సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ వీరు జోకర్లు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తమదైన శైలి హాస్యంతో స్టార్ కమెడియన్స్ గా ఎదిగిన వారు రాజకీయాల్లో కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావించారు. వెంటనే రాజకీయాల్లోకి అరంగేట్రం చేసి పార్టీల కండువాలు కప్పుకొని ఆ పార్టీల తరపు జోరుగా ప్రచారాలు కూడా చేశారు. కానీ తీరా వాళ్ళు పరిస్థితి సినిమాల్లో మాదిరిగానే రాజకీయాల్లో కూడా జోకర్గా మారిపోయింది. వాళ్ళు ఆశించింది దక్కలేదు, వాళ్ళ నుంచి ఆశించింది కూడా దక్కలేదు. రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత కొందరు స్వచ్ఛందంగా సినిమాల నుంచి తప్పుకుంటే, కొందరు మాత్రం రాజకీయాల్లోకి వచ్చి రాగానే తాను పచ్చి రాజకీయ నాయకుడిని అన్న విధంగా వ్యాఖ్యలు చేసి సినిమా కెరియర్ ని నాశనం చేసుకున్నారు. అందుకు Ali, Posani Krishna Murali, 30 years industry Prudvi raj ఉదాహరణగా నిలుస్తున్నారు. వీరు ముగ్గురు కూడా తెలుగు సినిమాల్లో తమదైన నటనకు కేర్ ఆఫ్ గా మారిన వారే. రాజకీయంకు వచ్చిన తర్వాత తీవ్ర విమర్శలు చేసిన వారే చివరకు సినిమాలకు కూడా దూరమైన వారు వీరే. ఈ జాబితాలో మనకు ముందుగా అలీ గుర్తొస్తారు. టీడీపీ నుంచి రాజమండ్రి టికెట్ అలీకి వచ్చేసిందంటూ అప్పట్లో ప్రచారం కూడా జరిగింది. కానీ అది జరగలేదు. 2019 ఎన్నికల్లో జనసేన నుంచైనా తనకు టికెట్ ఖరారు అవుతుందని భావించారు. కానీ అదే జరగలేదు. దాంతో నేరుగా వెళ్లి cm jagan పార్టీ వైసీపీ కండువా కప్పుకున్నారు. దాంతో అలీకి పవన్ ఫ్యాన్స్ నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అంతేకాకుండా వైసీపీ తరపున ప్రచారం ప్రారంభించిన అలీ పవన్ ఎక్కడ నిలబడితే అక్కడే ఆయనకు ప్రత్యర్థిగా పోటీ చేస్తానని సవాళ్లు విసరడంతో అగ్గిలో ఆద్యం పోసినంత పనైంది. అలీకి తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. సినిమా అవకాశాలు కూడా తగ్గిపోయాయి. సినిమా అవకాశాలు లేనప్పుడు కూడా అలీకి ఛాన్స్ ఇప్పించే పవన్ ఇప్పుడు అలీ ఊసు కూడా ఎత్తట్లేదు. ఇదిలా ఉంటే తనకు వైసీపీ నుంచి టికెట్ పక్కా అన్న ధీమాతో ఉన్న అలీకి 2024లో కూడా ఎదురుదెబ్బ తగిలింది. అన్ని నియోజకవర్గాల అభ్యర్థులను వైసీపీ ప్రకటించేసింది. ఆ జాబితాలో జల్లెడు పట్టినా అందులో అలీ పేరు కనబడట్లేదు. బహుశా ఎంపీ టికెట్ ఇస్తారేమో అని మరికొన్నాళ్లు ఎదురు చూసినా లక్ తలుపు తట్టేలా కనిపించడం లేదు. దీంతో పార్టీ కార్యక్రమాలకు కూడా అలీ దూరంగా ఉండటం మొదలుపెట్టారు. రాజకీయ అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్న అలీకి అదృష్టం ఆమడ దూరంలో నిలిచిపోయింది. మరి ఆయన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుందో వెయిట్ చేసి చూద్దాం. ఇక ఈ జాబితాలో రెండో స్థానంలో మనకు 30 years industry Prudhviraj కనిపిస్తారు. ఆయన కూడా సినిమాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అందరిలానే రాజకీయాల్లోకి తన లక్ ఎలా ఉందో చూడాలనుకుని వైసీపీ కండువ కప్పుకున్నారు. ఆ తర్వాత అంతా సవ్యంగానే జరుగుతోంది. 28 జూలై 2019న టీడీపీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ కు చైర్పర్సన్ గా నియమితులయ్యారు. ఆ తర్వాత తనపై పలు ఆరోపణలు తీవ్రంగా రావడంతో 2020 జనవరి 12న ఆ పదవిని పార్టీ నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత కొంతకాలం పాటు రాజకీయాలకు కూడా దూరంగా ఉన్నారు. 2024 జనవరి 24న మళ్లీ రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చి జనసేన పార్టీలో చేరారు. ఆ తర్వాత అధికార వైసీపీ నేతలు, మంత్రివర్గం, ప్రభుత్వమే టార్గెట్ గా పృథ్వీరాజ్ రెచ్చిపోయి విమర్శలు గుప్పించారు.
రానున్న ఎన్నికల్లో వైసీపీకి డిపాజిట్లు కూడా దక్కవని జోస్యం చెప్పారు. అయితే జనసేన పోటీ చేయనున్న 21 స్థానాల్లో ఎక్కడా పృథ్వీకి ఛాన్స్ దక్కలేదు. పార్టీలో ఏ పదవిని కూడా కట్టబెట్టలేదు. దీంతో రాజకీయాల్లో ఉన్నామా అంటే ఉన్నాం అన్నట్లుగానే మారింది prudvi raj పరిస్థితి. ఇక చూసుకుంటే నెక్స్ట్ ఈ జాబితాలో విలక్షణ నటుడు, విచిత్ర హాస్య నటుడిగా పేరు పొందిన posani krishna murali ఉన్నారు. posani krishna murali మంచి రచయితగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత నటన రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన తనదైన స్టైల్ కామెడీ పంచులతో అందరినీ అలరించారు. ఆ తర్వాత పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. అప్పటికే ఆయనకు సినిమా పరంగా, రాజకీయ పరంగా కూడా పరిస్థితులు అనుకూలించాయి. కానీ కొంతకాలానికే పోసాని రాజకీయాల్లో కూడా తన వెరైటీ స్టైల్ను మెయింటైన్ చేస్తూ pawan kalyan విమర్శించడమే తన పరమావధిగా పెట్టుకుని పేట్రేగిపోయారు ఆయన. దీంతో పవన్ అభిమానుల నుంచి పోసానికి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అంతేకాకుండా పలు కీలక అంశాలపైన కూడా ఈయన సంచలన వ్యాఖ్యలు చేసి సంచలన రాజకీయ నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. అయితే ఈయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టికెట్ లభించలేదు. తనకు టికెట్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేసింది కూడా లేదు. కానీ రాజకీయాల్లో వివాదాస్పద వ్యాఖ్యలతో వైరల్ కావడం ప్రారంభించిన పోసానికి సినిమా అవకాశాలు మాత్రం భారీగా తగ్గిపోయాయి. అర్థం పర్థం లేని విమర్శలకు కేర్ ఆఫ్ గా మారిపోయారు. ఈ ముగ్గురు కూడా సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తమ కెరియర్ను నాశనం చేసుకున్నారు. సినిమాలలో జోకర్లుగా నవ్వించిన వీరు ఇప్పుడు రాజకీయాల్లో కూడా జోకర్లుగానే మిగిలిపోయారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.